హాయ్ అండి, నేను ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఏం చేస్తున్నానంటే, నేను జాకెట్ ఒకటి కుట్టానండి. బయట ఎవరో ఇస్తే కుట్టాను. మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు వచ్చి అడిగినసరికి ఇచ్చేసాను అనమాట, మర్చిపోయాను. ఇక ఆ ముక్కలు అయితే క్లీన్ చేస్తాను అనమాట. నేను నిన్నటి వ్లాగ్లో అయితే ఏం చేస్తానంటే, మధ్యాహ్నం వేడివేడి అన్నంలో దోసకాయ పప్పు చేపల ఫ్రై అయితే చేసుకున్నాను. చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కాంబినేషన్ చాలా బాగుంది. అయితే నేను ఏం చేస్తానంటే, మధ్యాహ్నం ఇప్పుడు వ్లాగ్లో ఉల్లిపాయలు అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా బయట తీసివేసేసి, ఎందుకంటే ఎక్కువ ఉల్లిపాయలు కాబట్టి పాడైపోతాయి, ఎందుకంటే పుచ్చిపోతాయి అన్నమాట, కుళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి ఏం చేస్తున్నానంటే మొత్తం తీసేసి మంచం కింద ఆరబెడుతున్నాను. ఒకసారి ఒక ఇరవై కేజీలు పది కేజీలు అలా తెచ్చుకున్నప్పుడు బుట్టలో సరిపోదు కదా, పాడైపోతాయి అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే, ఇక ఒక ఇలాంటి వాటిలో ఉల్లిపాయ కవర్ ఉంటుంది కదా, వాటి మీద వేసేసి మంచం కింద తోసేస్తే ఏంటంటే గాలి కారుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఉల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే కుళ్ళిపోకుండా గాలి కారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఉల్లిపాయలు అయితే ఊరికూరికి అయిపోతాయండి. అందుకని చెప్పి ఎక్కువ తెచ్చిన తర్వాత ఈ విధంగా పెట్టుకుంటారనమాట. అందులో పెద్ద పెద్ద పాయలు చక్కగా కోసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మొత్తం ఒకసారి కాకుండా కొన్ని పాయలు మాత్రం నేను ఉల్లిపాయ బుట్టలో నేను వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా తెచ్చినప్పుడు ఈ విధంగా తుడిచేసుకొని వేసుకుంటే వాడుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి బా క్యాన్ మొత్తం ఒకసారి తుడిచేసుకొని ఉల్లిపాయలు మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కిచెన్లో అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఏం చేస్తున్నానంటే బెల్లం ఉందండి, బెల్లాన్ని కూడా నేను ఈ విధంగా మొత్తాన్ని కూడా తీసేసి కట్ చేసి ఒక కంటైనర్లో పెట్టుకుని ఉంచుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు వాడుకోవాలంటే పెద్ద పెద్దాక కొట్టాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఎందుకు ఈ రిస్క్ అంతా అని చెప్పేసి నేను చక్కగా ఆర్గనైజింగ్ చేసుకుందాం అని చెప్పేసి ఏం చేస్తున్నానంటే చక్కగా ఈ బెల్లం మొత్తాన్ని కూడా తీసేసి చక్కగా సన్నగా చాప్ చేసేసుకొని ఒక కంటైనర్లో వేసి ఉంచుకుంటే చక్కగా, ఎందుకంటే ఏదైనా వంట చేసేటప్పుడు చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సరే కట్ చేద్దామని చెప్పేసి చాక్ తెద్దామని అయితే నేను లోపలికి వెళ్ళాను. ఈ విధంగా మొత్తాన్ని కూడా చాప్ చేసేసుకున్నాను. ఏదైనా సాంబార్ పెట్టుకున్నా, ఏదైనా స్వీట్ చేయాలన్నా అప్పటికప్పుడు తీసి కొట్టాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఒక డబ్బాలో వేయాలన్నా కూడా లావుగా ఉంటాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి అంటే ఎక్కువ పడతాయి, పెద్ద డబ్బాలో వేయాల్సి వస్తుంది. అదే కట్ చేసేసి పెట్టుకుంటే ఏంటంటే చక్కగా ఒక డబ్బాలో పడుతుంది. అందుకని చెప్పి ఈ విధంగా కట్ చేసేసి అయితే పెట్టుకుంటున్నాను నేను. చాలా ఈజీగా ఉంటుంది వంట చేసేటప్పుడు కూడా పెద్ద పెద్దగా ఇది చేయకుండా. అందుకని చెప్పి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా చేస్తుంటే చక్కగా వంట చేసేటప్పుడు కూడా వంట చెయ్యాలనిపిస్తుంది అండి. ఇలాంటి చక్క చిన్న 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 పనులు చేసుకుంటుంటే చక్కగా కుదిరినప్పుడే చేసుకోవచ్చు, అప్పుడప్పుడే చేసుకోవాలని ఏం లేదు. సరే ఇది డబ్బా ఎక్కువైపోయింది అని చెప్పేసి ఇంకొక చిన్న కంటైనర్లో వేసుకుంటున్నాను. ఈజీగానే అయిపోతాయి, వాడేసుకుంటాం కాబట్టి. ఇలా చేసుకుంటుంటే చక్కగా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అందుకని ఈ విధంగా అయితే నేను చేసేసుకొని ప్లేట్ అయితే కడిగేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఈ బొంబాయి రవ్వ కూడా ఉందండి, బొంబాయి రవ్వ కూడా నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని చక్కగా వేయించేసుకుంటే ఎందుకంటే పురుగు పట్టదు. బొంబాయి రవ్వ ఉప్మా చేసేటప్పుడు కూడా నేను ఈ మధ్య వేయించుకుంటున్నాను రవ్వ. వేయించుకుని చేస్తుంటే ఉప్మా అనేది బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలా వేయించి కంటైనర్లో పెట్టను, కాకపోతే ఏంటంటే ఈ మధ్య ఉప్మా చేసేటప్పుడు వేయించి చేసుకుంటున్నాను, టేస్ట్గా ఉంటుందని చెప్పేసి. అందుకని చెప్పేసి ఈ విధంగా వేయించేసేసుకున్నాను. వేయించేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఐలో పెట్టేస్తే ఊరికే మాడిపోద్ది. కొద్ది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక పేపర్ మీద పోసేసి ఆరబెట్టుకుంటున్నాను. ఇప్పుడు కంటైనర్లో పోయాలంటే ఇది ఈ బాండితో పోసి కిందకు పోతుంది కదా, ఎలాగైనా పేపర్లో వేసి పోయాల్సిందే. అందుకని చెప్పి పేపర్లో పోసేసి నేను ఫ్యాన్ కింద పెట్టేశాను. నేనైతే ఈ గోధుమ రవ్వ తెప్పించుకున్నాను. నేనైతే ఎర్ర గోధుమ రవ్వ యూస్ చేస్తానండి. ఎర్ర గోధుమ రవ్వ టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మామూలు గోధుమ రవ్వ కన్నా ఎర్ర గోధుమ రవ్వ అయితేనే టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఏ గోధుమ రవ్వ యూస్ చేస్తారో నాకైతే తెలీదు. అయితే బియ్యపిండి మనం పట్టించే కదండి, ఆ బియ్యపిండి పట్టించా కూడా వాటిని ఒకసారి ఎండలో పెట్టేసేసి బియ్యపిండిని కూడా మనం డబ్బాలో పోసుకుని ఉంచుకోవాలి. ఈ చల్లారిపోయింది ఈలోపు ఇవన్నీ వేయించుకుని చేసేసరికి, అంటే ఇందాక మీకు చూపించాను కదా, చల్లారిపోయింది డబ్బాలో పెట్టేసుకుని. ఇదైతే మార్నింగ్ వ్లాగ్. అయితే ఎర్లీ మార్నింగ్ వంట అయిపోవాలి, అందుకని చెప్పి మూడే మూడు క్యాప్సికమ్స్ ఉన్నాయి. అందు ఇది కూరకైతే ఏం సరిపోదు రెండు పూట్లకి అని చెప్పేసి నేను ముక్కలుగా కట్ చేసేసుకొని ఎగ్ క్యాప్సికమ్ చేద్దామని చెప్పి అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. మొన్న రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, వ్లాగ్లో చూపించాను మీకు తాలింపులు. చక్కగా అలాగా నూనె ఆయిల్ చే ఆయిల్ యాడ్ చేసుకుని మూత తీస్తుంటే ఎంత హాయిగా ఉందండి అసలు. ఆయిల్ తాలింపులు యాడ్ చేసుకొని క్యాప్సికమ్ మొత్తం కూడా యాడ్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కోడిగుడ్లు పగల కొట్టుకొని ఈ విధంగా కూర వేగిన తర్వాత పక్కకు నెట్టుకోవాలి. నూనెలో పక్కకు నెట్టుకున్న తర్వాత కోడిగుడ్డు మనం పగల కొట్టేసి గిన్నెలో వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా నూనెలో యాడ్ చేసి ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసేసుకుంటే అది కూడా ఎగ్ మొత్తం కొద్దిగా కలిసిన తర్వాత ఎగ్ కొద్దిగా దగ్గర పడిన తర్వాత మొత్తం కలుపుకుంటే బాగుంటుంది. కూర అనేది చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం, చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే క్యారెట్లు కూడా ఎక్కువగా లేవండి, కొన్ని కొన్ని క్యారెట్లు ఉన్నాయి. సరే అవి కూడా పాడైపోతాయి కదా అని చెప్పేసి క్యారెట్లు కూడా కట్ చేసుకుని ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు యాడ్ చేసుకొని వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు పసుపు ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత అవి కూడా వేగిపోయిన తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ కూడా చాలా బాగుంటుంది, అంటే సింపుల్గా అయిపోతుంది, పిల్లలకు కూడా ఆరోగ్యం కదా అందుకని చెప్పేసి క్యారెట్ కూర కూడా చేసేస్తున్నాను. పొద్దున్న చేసేస్తే పొద్దున్న ఎర్లీ మార్నింగ్ క్యారేజీలు అయిపోవాలి. ఈసారి ఇది వేగిన తర్వాత ఏం చేస్తున్నానంటే ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకుని కలుపుకుంటున్నాను. ఈ కూర మొత్తం కూడా అయిపోయిన తర్వాత నేను ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే వెంట వెంటనే కడిగేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక చిన్న బౌల్ కూడా ట్రాన్స్ఫర్ చేసేసి టిఫిన్ రెడీ చేసేసుకుంటున్నానండి. నేను ఇడ్లీలోకి మొన్న చూపించా కదండి మీకు, ఇడ్లీ రైస్తో ఇడ్లీ వేయటం. ఇడ్లీ రైస్తో ఇడ్లీ వేసానండి నేను, కాకపోతే నాకు అంత సాటిస్ఫై అనిపించలేదు. నేను కొబ్బరి చట్నీ అయితే చేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుంది ఈ మెథడ్లో. నేను ఒక కొబ్బరికాయ మొత్తం తీసుకుంటాను అనమాట. కొబ్బరికాయ మొత్తం అది కూడా లేతకాయ తీసుకొని ఒక కొద్దిగా సరిపడా వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, దానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా ఉండాలి. సరిపడా పచ్చిమిరపకాయలు ఉంటేనే కారం ఉంటేనే చట్నీ అనేది బాగుంటుంది. మొత్తాన్ని కూడా యాడ్ చేసేసి ఇలాగ చట్నీ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా చట్నీ అయితే చాలా బాగుంది. నేను ఒక చోట చూసానండి ఈ విధంగా చేయటం, నాకు చాలా బాగా నచ్చింది. ఎన్నో చట్నీ ట్రై చేశాను, ఇది ఇది అసలు నాకైతే బాగా సెట్ అయింది. సరే అని చెప్పేసి చట్నీ అన్నీ ఇచ్చేసి క్యారేజీలు అన్నీ కట్టించేసిన తర్వాత కొద్దిగా హాట్ వాటర్ అయితే తాగామండి. తాగిన తర్వాత కొద్దిగా రైస్ అయితే మిగిలిపోయింది. సరే ఆ రైస్ పడేయడం ఎందుకులే అని చెప్పేసి, మధ్యాహ్నం అంటే ఎండాకాలం కాబట్టి పాడైపోయింది అని చెప్పేసి కొద్దిగా ఆనియన్ రైస్ చేసుకుందాం అని చెప్పేసి వెంటనే ఏం చేస్తున్నానంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి కూర ఉన్న అదే బండిలో మళ్ళీ వేరే బండి ఎందుకులే అని చెప్పేసి అదే బండిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి తాలింపులు కూడా యాడ్ చేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని పసుపు, కొద్దిగా ఉల్లిపాయకి సరిపడా ఉప్పు కూడా వేసి యాడ్ చేసి వేగిన తర్వాత రైస్ నైట్ వండిన రైస్ ఉంటుంది కదండి, అదంతా కూడా కొద్దిగా చిదుముకొని, అంటే గట్టిగా గడ్డలుగా ఉంటాయి కదా, చిదిమేసుకొని దాంట్లో వేసుకొని దీనికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని, అంటే ఇది ఒక్క నిమిషం పాటు పొయ్యి మీద అయితే నేనేం పెట్టను, ఊరికే అట్లా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసి కట్టేసాను అనమాట. ఈ విధంగా ఆనియన్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. నేను మిగిలిపోతే ఆనియన్ రైస్ అని నిమ్మకాయ పులిహోర అని అయితే చేసుకుంటాను. మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు, ఉన్నదే కొద్దిగా రైస్ అని చెప్పేసి ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఇక చేసేసి ఎక్కడైతే టిఫిన్లు భోజనాలు చేస్తామో అక్కడ పెట్టేద్దాం అని చెప్పేసి ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని బౌల్లో పెట్టేసుకుని పెట్టేసాను. నేను దీంతో పాటు నేను అరటికాయ ఫ్రై కూడా చేస్తానండి, కాకపోతే నేను వీడియో అయితే తీయలేదు. అరటికాయ ఫ్రై కూడా చేసుకుని రెండు పూటలు కూడా సరిపోద్ది కదా. కొద్ది కొద్దిగా ఉన్నాయండి అరటికాయలు కూడా చాలా ఉన్నాయి. అవి అయితే కొద్ది కొద్దిగా ఉన్నాయి, కానీ అరటికాయలు మాత్రం చాలా ఉన్నాయి. వేయించుకుంటే సైడ్ డిష్గా బాగుంటుందని చెప్పేసి వేయించుకున్నాను. నేను మధ్యాహ్నం పూట ఎక్కువగా నేను ఈ నీళ్ళు కాస్తానండి. కట్టెర గోధుమలు నేను ముందుగానే నానపెట్టుకుని ఉంచుకుంటాను. పదకొండు పదకొండున్నర ఆ టైంలో వస్తారండి. వచ్చినప్పుడు ఏం చేస్తానంటే కొద్దిగా షుగర్ వేసేసి ఈ విధంగా నానపెట్టిన వాటిలో షుగర్ వేసేసి ఇచ్చేస్తాను. నేను కూడా మేము కూడా తాగుతాం అనమాట. ఎందుకంటే వేడి చేస్తుంది కదా, ఎండ నుంచి రాగానే కూడా మంచినీళ్ళు తాగాలనిపిస్తుంది అని చెప్పేసి ఆ విధంగా ఇచ్చేస్తాను. ఇప్పుడైతే సాయంత్రం పూట కొద్దిగా ఒక అర గ్లాస్ బియ్యం, అర గ్లాస్ పెసరపప్పు వేసి పరమాన్నం అయితే కాసుకుంటున్నాను. పరమాన్నం అనేది ఓన్లీ పండగలకే కాదు కదండి, ఎప్పుడైనా తినాలనిపించినా పిల్లలకి ఇష్టమైనా కూడా చేయొచ్చు కదా. అందుకని చెప్పేసి కొద్దిగా పరమాన్నం కాసుకుందాం అని చెప్పి బియ్యము పెసరపప్పు కడిగేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉడికించుకుంటున్నాను అనమాట. ఇది ఉడికిపోయింది అన్నప్పుడు ఏం చేస్తానంటే, నా దగ్గర జీడిపప్పులు అయితే అవైలబుల్గా లేవు.
ఇక్కడ గుమ్మడికాయ పప్పులో ఏదో అంటారు, మర్చిపోయాను, అవైతే యాడ్ చేశాను అనమాట. సరే ఇంట్లో ఉన్నాయి ఈ విధంగా నేను నోట్లోకి వెళ్తాయి కదా బలం అని చెప్పేసి అవి యాడ్ చేసుకొని, ఇవి కూడా కొద్దిగా ఉడకాలి కదా కాబట్టి ఉడికించేసుకొని, ఇది ఉడికిపోయింది అన్నం అన్నాక ఏం చేస్తానంటే కొద్దిగా పాలు యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు పాలు కూడా యాడ్ చేసి పాలు కూడా కొద్దిగా పోసిన తర్వాత ఉడికించుకున్న తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పులిహోర పరమాన్నంలో అయితే చాలామంది కొంతమంది పరమ పంచదార యాడ్ చేస్తారు, కానీ పంచదార కన్నా బెల్లంతో చేసిన పరమాన్నం అయితే చాలా బాగుంటుంది. కొంతమంది పరమాన్నం అంటే ఇష్టపడతారు కదండి, మేమైతే ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉంటాం, ఓన్లీ పండగల కాటికే కాదు. ఈ విధంగా బెల్లం వేసేసిన తర్వాత ఉడికించుకోవాలి, బెల్లం కరిగిపోవాలి. ఇది వేడి మీద వేస్తే ఏం విరిగిపోలేదు. నాకైతే పరమాన్నం ఎప్పుడు వేడి మీద వేసేస్తాను, కొంతమంది విరిగిపోతాయి అంటారు పాలు, నాకైతే ఏమీ విరగలేదు. అయితే పరమాన్నంలో నెయ్యి అనేది బాగుంటుంది కదండి, నా దగ్గర అయితే నెయ్యి అవైలబుల్గా లేదని చెప్పి కొద్దిగా వెన్నపూస ఉంటే వెన్నపూస యాడ్ చేసుకొని దించే ముందు మొత్తం వెన్నపూస కరిగిపోయిన తర్వాత నేను ఈ విధంగా అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను అనమాట.
అన్నీ ఉంటాయి.
చాలా బాగుంటుంది. మేము పరమాన్నం అయితే చాలా బాగా ఇష్టంగా తింటాం. ఇంతటి ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.